నమస్కారం, Eagle Eye Channel స్వాగతం.
ఏదైనా సాధించాలంటే వయస్సుతో పని లేదని యాభై ఒక్క సంవత్సరాల సామర్లకోటకు చెందిన గోలి శ్యామల నిరూపించారు. గతంలో ఎన్నో సాహసాలు చేసిన ఈమె గతేడాది డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన విశాఖ ఆర్కే బీచ్లో మొదలుపెట్టి రెండు వేల ఇరవై ఐదు జనవరి మూడవ తేదీ వరకు విశాఖపట్నం నుండి కాకినాడ వరకు సముద్రాన్ని రోజుకు ముప్పై కిలోమీటర్ల చొప్పున మొత్తం నూట యాభై కిలోమీటర్లు ఇది సరికొత్త రికార్డును నెలకొల్పారు. ఈ అడ్వెంచర్లో ఆమెతో పాటు పద్నాలుగు మంది క్రూ టీం పాల్గొన్నారు.